క్రైమ్ నేరగాళ్లు ఉన్నారు, జాగ్రత్త. ఓటిపి చెప్పారా అంతే మీ సంగతులు. ఓ యువత మేలుకో అంటూ CI రాజంపేట రూరల్ CI పిలుపునిచ్చారు. రాజంపేట రూరల్ పరిధిలో పుల్లంపేట, పెనగలూరు, నందలూరు మండల ప్రజలకు సిఐ ఆర్వి రమణ తెలియజేయడం ఏమనగా, సైబర్ క్రైమ్ మోసగాళ్లు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. మీకు ఫోన్ చేసి ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు చెప్పమని, మేము గాని సిఐడి వాళ్ళమని లేదా వేరే ఆఫీసర్లమని ఎవరైనా ఫోన్ కాల్ చేసినా మీరు మీ ఆధార్ కార్డ్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్లో ఓటీపీ నెంబర్లు ఏ ఒక్కరికి చెప్పనవసరం లేదు. మీకు కాల్స్ ఏదైనా వస్తే వెంటనే పోలీస్ వాళ్లకు తెలియపరచండి. నేటి తరం యువత గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు అటువంటి వాటికి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, ముఖ్యంగా తల్లిదండ్రులు వారి పిల్లలకు స్పోర్ట్స్ మోటార్ బైకులు కొనిచ్చి వాళ్ళు అతివేగంగా వెళ్లి ప్రమాదాలకు లోనవ్వకుండా తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సీఐ చెప్పారు.
కానీ ఎవరికి చెప్పకండి. ఇది సైబర్ క్రైమ్ చాలా విస్తృతంగా జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఉంటే వెంటనే మా పోలీసుల దృష్టికి తీసుకుని వస్తే తక్షణమే వాళ్ళకు ఉపశమనం కలిగించే ఏర్పాటు చేస్తాము. ఇది ఇంతేకాకుండా ఇంకా మిగిలినవి గంజాయి, బెట్టింగు, వీటికి యువత చాలా ఇదిగా అట్రాక్ట్ అవుతుంది. వాటి నుంచి దూరంగా ఉంచాలి. ఇదే వాళ్ళే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా జాగ్రత్త తీసుకొని తమ పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి కొంచెం జాగ్రత్తగా తీసుకొని చేసేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇది జరుగుతుంది. ఇంతేకాకుండా పిల్లలు టూ వీలర్స్ తీసేసుకొని చాలా వేగంతో వెళ్ళిపోతున్నారు. ఆ వేగంతో వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరేమో పిల్లల్ని కాలేజీకి కానీ పనులకు కానీ అని చెప్పేసి చేస్తున్నారు. వాళ్ళు చాలా స్పీడ్తో వెళ్ళేసి చనిపోతున్నారు. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే కుటుంబం అంతా బాధపడాల్సి వస్తుంది. అందుకోసం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులకు ప్లస్ యూత్కు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
క్రైమ్ రేట్ తగ్గించే దానికోసం మనం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం?
క్రైమ్ రేట్ తగ్గించడానికి అప్పుడప్పుడు మనము అవేర్నెస్ క్యాంపులు పెడుతున్నాము. అమ్మాయిల పట్ల ఈవ్టీజింగ్ ఏమైనా చేస్తున్నారు చేయకూడదని చెప్పేసి కాలేజీల్లోనూ ప్లస్ ఊర్లలోనూ పల్లెల్లోనూ కూడా మనము అవేర్నెస్ క్యాంపులు పెట్టి వాళ్ళని జాగ్రత్తగా పరంగా ఇది చేసేస్తున్నాము, అవేర్నెస్ నేర్పించేస్తున్నాము. తర్వాత స్కూల్స్లో కూడా పిల్లలకి, ఆడపిల్లలకి మా లేడీ కానిస్టేబుల్ చేత గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనేది చిన్నపిల్లలు చిన్న తరగతుల నుంచి కూడా నేర్పిస్తున్నాము. ఆ దిశగా చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానివలన సత్ఫలితాలు కూడా వచ్చాయి. కొంతమంది వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు నోటీసుకి తీసుకెళ్ళడం జరిగింది. కొంతమంది ఉపాధ్యాయులకు లేదా ఉపాధ్యాయుల ద్వారా మాకు కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా మిగతా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మొత్తం మీద క్రైమ్ రేటు ముందుసారి కంటే ఈసారి మాత్రం చాలా తగ్గుముఖం పట్టింది.
మీ పరిధిలో లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉందా?
లా అండ్ ఆర్డర్ చాలా ప్రస్తుతానికి ప్రశాంతంగానే ఉంది. మూడు మండలాల్లోనూ ఎటువంటి సెన్సేషన్లు ఇవి కానీ ఇవి అయితే ఇంతవరకు జరగలేదు. ఉన్నంతలో మేము చేసుకునే లా అండ్ ఆర్డర్ని
మీ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐ గారులకు కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బయట చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఎవరికి ప్రలోభాలకు లొంగాల్సిన అవసరం లేదు. చట్ట ప్రకారమే మనం నడుచుకోవాలి. చట్ట ప్రకారం.